షాపూర్నగర్ మార్కెట్రోడ్డులోఆకస్మికంగా పర్యటించినBRSవర్కింగ్ప్రెసిడెంట్ KTR. Quthbullapur నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంటరీ సమావేశం అనంతరం B R S working president K T R Suraram division Shapur Nagar మార్కెట్లో ఆకస్మికంగా పర్యటించి వ్యాపారులతో మాట్లాడుతూ సాధక బాధకాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు వ్యాపారులు తరచూ కరెంటు కొరతలతో, మంచినీటి సమస్యతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నామన్నారు. ప్రజా సంక్షేమం కోసం పనిచేసిన బీఆర్ఎస్ పార్టీని రానున్న ఎన్నికల్లో తిరిగి గెలిపించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో M L C Shambipur Raju, M L A K P Vivekananda, corporator మంత్రి సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి, శ్రీ వెంకటేశ్వర దేవస్థానం చైర్మన్ వేణు యాదవ్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు దూదిమెట్ల సోమేష్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు పుప్పల భాస్కర్, రుద్ర అశోక్, పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం.
మన కార్యకర్తలు, అదేవిధంగా మన నాయకులు కూడా మన ఓటర్ దగ్గర పోయి మనకి అర్థం చేయలేకపోతే ఈరోజు మనం ముప్పై తొమ్మిది సీట్లతో మనం సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కాబట్టి కాబట్టి ఇక ముందైనా అలాంటి ప- తప్పులు చేయకుండా మన కార్యకర్తలతో పాటు మన పార్టీని కూడా సంరక్షించుకోవాలని కోరుతూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు.